అటు ఇటు అయితే hospital ఖచ్చితంగానే నాకు భయం అవుతుందిరా.
ఎందుకే భయం పిచ్చిదానా, నేను లేనా?
నువ్వున్నావనే నా భయం. మా ఇంట నీతోటి నన్ను ఎవరన్నా చూసిర్రు అనుకో, ఏం లేదు కొంపలు అంటుకపోతాయి.
కొంపలంటుకుపోతే నేను లేనా? నేను చల్లార్పుతుంది.
ఓ మా జల్లార్పుతావు, నువ్వు ఇంకింత మంట లేపుతావు కానీ ఇంకా సల్లార్పుతాడట, సల్లార్పుతాడు.
మనం ఈయన్నే ముచ్చట పెట్టుకుంటుందామా, లేకుంటే లోపలికి పోయేదేమన్నా ఉన్నదా?
పాయిగా పోవుడు తప్పుతుందా? ఏంది సీను, doctor ఇంకా బయటికి వెళ్తూనే లేడు, రూమ్లో ఏం చేస్తాండు?
అరే పిచ్చానే, మనం ఒక్కరమే వచ్చినాం అనుకుంటున్నావా? లోపట పేషెంట్స్ ఉండవచ్చు.
ఆగో సీను, గటు చూడు ఒకసారి, గా అబ్బాయి కొండ ముచ్చు లెక్క గమ్మది ఉన్నాడు, ఏమో మూతి ఉమ్మని పెట్టుకొని ఉన్నాడు.
అరే నీకెందుకే వాళ్ళకి వినిపించేటట్టు మాట్లాడతావు? ఆయన వాళ్ళకి వినిపించింది అనుకో, ఏం లేదు, మన ఇద్దరు నిన్నే బొంద పెడతారు.
ఆ కొండ ముచ్చు మూతోడు చూడ్డానికి ఎట్నో ఉన్నాడు కానీ అని పక్కకు చిన్న పాప ఉంది చూడు సీను, ఎంత క్యూట్గా ఉన్నది, రెండు జుట్లు వేసుకొని.
అవునే swapna, మంచిగా ఉన్నది. రేపు మనకు పుట్టబోయే బిడ్డ కూడా అట్లనే ఉంటది కావచ్చు, మస్తు క్యూట్గా నీ లెక్కనే ఉంటది.
అవునా సీను, నా లెక్కనే ఉండన్నా? నా లెక్కనే ఉండాలి కానీ బుద్ధులు మాత్రం నీ రావాలి. నువ్వు ఏ ప్రాబ్లం వచ్చినా మంచిగా ధైర్యంగా ఉంటావు. నేనేందో అట్టి పిరిపిత్తుల లెక్కనే భయపడతా, నా బుద్ధులైతే నా బిడ్డకు రానే రావద్దు.
ఇది భలే ఉన్నది, తల్లికి ఒక బుద్ధులు బిడ్డకు ఒక బుద్ధులు వస్తాయి అనే, ఇద్దరికి సేమే వస్తాయి గాని.
ఆగో ఏంది సీను, ఈ hospital అందరూ మనుషులు ఏదో వెరైటీగా ఉన్నారు. అవుగమయూడు ఏమో కొబ్బరి చిప్పకు జుట్టేసినట్టున్నది.
అరే రామ్లా, నువ్వు కాసేపు సప్పుడేకుండే నా తలకాయ తినకు.
ఎక్స్క్యూజ్ మీ, swapna అంటే మీరేనా? doctor పిలుస్తున్నాడు. అబ్బో ఈ చింపురు జుట్టుది నర్స్ అన్నమాట. అమ్మో ఏం లేదు, ఇక చిన్నపిల్లలు చూసి ఆయనతో భయపెట్టోళ్ళు. ఇంకా నయ్యంగా పాప చూడలేదు, ఆయనతో దడుచుకొని అన్నయ్య చచ్చిపోయేది.
ఆ మేమే సిస్టర్ swapna అంటే, ఇగో నా పక్కన కూర్చున్నామనే.
సరే లోపలికి వెళ్ళండి, doctor రమ్మంటున్నాడు.
ఆ ఓకే సిస్టర్. నీకు బొట్టు పెట్టి చెప్పన్నానే లోపలికి పోదామని.
అయ్యో సీను, నీకు పానం ఆగుతలేదు, నేను లేచేదాకన్నా నన్ను ఆగనిత్తలేవు. ఏమో ఎట్లాంటి hospital కి పట్టుకొచ్చినావు ఏమో, మనుషులను చూస్తే దడుచుకొని చేస్తాను ఈడ నేను.
అరే మళ్ళా గట్లంటున్నావేందే, అందరూ మన లెక్క ఉంటారానే మరి. నువ్వు నడు లోపలికైతే, doctor రమ్మంటున్నాట.
ఆ పోదాంపా పోదాంపా. అబ్బో సీనుకు ఈ మధ్య నా మీద కంటే లోపట బిడ్డ మీద ప్రేమ పెరుగుతాంది.